హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఎంఐ వర్సెస్ కేకేఆర్ మధ్య మ్యాచ్లో కేకేఆర్ 24 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక 3 are 4 updates అయితే ఉండవచ్చు. సో వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఐసీసీకి సంబంధించిన test, ODI, one day rankings అయితే వచ్చాయి. అయితే టెస్ట్ ర్యాంకింగ్స్లో ఇండియా నెంబర్ 2కి వెళ్ళగా 120 పాయింట్స్తో, టీ20 ఓడిఐస్లో మాత్రం ఇండియానే నెంబర్ 1గా ఉంది. అదేవిధంగా ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్ టెస్ట్ ఫార్మాట్లో ఫస్ట్ ప్లేస్కి అయితే ఎగబాకడం అయితే జరిగింది 124 పాయింట్స్తో. 224 పాయింట్స్తో టీ20 ప్లేస్లో మన వాళ్ళది అగ్రస్థానం అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, వెస్టిండీస్కి సంబంధించిన స్క్వాడ్ అయితే నిన్న అనౌన్స్మెంట్ అయితే జరిగింది అన్న విషయం మనకు తెలిసిందే. రోమన్ పావల్కి జట్టు పగ్గాలు అప్పజెప్పగా అల్జారీ జోసెఫ్కి వైస్ కెప్టెన్సీ పగ్గాలు అప్పజెప్పారు. అదేవిధంగా షమర్ జోసెఫ్కి ఈ టీ20 మ్యాచ్లో టీ20 వరల్డ్ కప్కి సెలెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, సౌత్ ఆఫ్రికా ఉమెన్స్ ఇండియాకి పర్యటనకు వస్తున్నారు. అయితే ఒక టెస్టు, 3 వన్డేలు, 3 టీ20లు అయితే ఆడబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఓడిఐ అండ్ టీ20 మ్యాచెస్కి అయితే మాత్రం బెంగళూరు వెన్యూగా ఉండబోతుంది. అదేవిధంగా టెస్ట్ క్రికెట్కి మాత్రం చెన్నైలో మ్యాచ్ జరగబోతుంది. ఓకే, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు హార్దిక్ పాండ్యా. వాళ్ళకి తగ్గ స్టార్టే వచ్చింది ఎంఐకి. ముఖ్యంగా 14 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది, సారీ, 7 రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. 13 రన్స్ చేసి సారీ ఫ్రెండ్స్, 5 రన్స్ వేసి ఫిల్ సాల్ట్ అవుట్ అయిన తర్వాత రఘువంశీ రావడం జరిగింది. రఘువంశీ వచ్చిన తర్వాత ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్, ఏమాత్రం పార్ట్నర్షిప్స్ అయితే రాలేవు. 13 రన్స్ వేసి తాను కూడా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఓవర్ బై ఓవర్లో వికెట్లు పడుతూనే వచ్చాయి. నెక్స్ట్ ఓవర్లో బుమ్రా ఓవర్ మినహా తర్వాత ఓవర్లు అయితే వికెట్లు పడుతూ వచ్చాయి. బ్యాక్ టు బ్యాక్ ఓవర్స్లో మాత్రం కుషారా వికెట్స్ తీయడం జరిగింది. 8 రన్స్ వేసి సునీల్ నారాయణ్ అవుట్ అయిన తర్వాత 9 రన్స్కి రింకు సింగ్ అవుట్ అయ్యాడు. So 57 for the loss of 5 wickets. అక్కడ నుంచి మనీష్ పాండే అండ్ వెంకటేష్ అయ్యర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిన తర్వాత మనీష్ పాండే రావడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ 6 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మనీష్ పాండే తో కలిసి 83 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. సో 83 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత 17th over నుంచి మళ్ళీ ముంబై వైపు మొమెంటం అయితే షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఎప్పుడైతే హార్దిక్ పాండ్యా మనీష్ పాండేని అవుట్ చేశాడో అక్కడి నుంచి మళ్ళీ వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయింది. ఆండ్రీ రసెల్ రన్అట్ అవ్వడం ఆ టీంకి పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. లాస్ట్ వరకు వెంకటేష్ అయ్యర్ క్రీజ్లో ఉండడం అయితే జరిగింది. రన్స్ రావడం చాలా కష్టతరంగా మారింది. కానీ 6-4 అయితే రాబట్టి తను 70స్లోకి మూవ్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా వికెట్స్ అయితే కోల్పోతూ రావడం అయితే జరిగింది. కుషారాకి 3, బుమ్రా లాస్ట్ 2 ఓవర్స్లో వికెట్లు అయితే తీసుకురావడం జరిగింది. సెకండ్ స్పెల్లో అద్భుతమైన కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తను వేసిన థర్డ్ ఓవర్లో మాత్రం ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసుకున్నాడు. లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్లో ఒక బాల్ మిగిలి ఉండగానే వెంకటేష్ అయ్యర్ని క్లీన్ బౌల్ చేయడం జరిగింది 70 రన్స్కి. సో మొత్తంగా 169 రన్స్కి ఆల్అవుట్ అయితే చేయడం జరిగింది ఎంఐ. కుషారాకి 3, బుమ్రాకి 2, పాండ్యాకి సారీ బుమ్రాకి కూడా 3, పాండ్యాకి 2, పీయూష్ చావ్లాకి 1, ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐ కూడా సప్పసప్పగానే స్టార్ట్ అయింది. 16 రన్స్ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత 13 రన్స్కి ఇషాన్ కిషన్ అవుట్ అయ్యాడు. నమన్దీప్ సింగ్ స్ట్రగుల్ అవుతూనే తన ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. తాను 11 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత రోహిత్ శర్మ కూడా సేమ్ స్కోర్కి అవుట్ అవ్వడం జరిగింది. కానీ 71 for the loss of 6 wicket. అక్కడి నుంచి పార్ట్నర్షిప్ 30+ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. సో 24 రన్స్ వేసి టిమ్ డేవిడ్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో సూర్య అవుట్ అయిన తర్వాత మొత్తం కేకేఆర్ వైపు మొమెంటం షిఫ్ట్ అయిపోయింది. వాళ్ళు కూడా సేమ్ వికెట్ల మీద వికెట్లు సాధించడం అయితే జరిగింది. ఇక నిన్నటి మ్యాచ్లో మిచెల్ స్టార్క్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. మిచెల్ స్టార్క్ 4 వికెట్స్ అయితే తీసుకున్నాడు. ఎప్పుడు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యే మిచెల్ స్టార్క్ 31 రన్స్ ఇచ్చి 4 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత Russell, Narine, Varun Chakravarthy each 2-2 wickets అయితే తీసుకోవడం జరిగింది. 145 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యారు ఎంఐ. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, వెంకటేష్ అయ్యర్ని player of the match award వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జీటీ వర్సెస్ ఆర్సీబీ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.